పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న యుద్ధ భూమిలో ఏపీకి చెందిన వీర జవాన్ మరణించారు. మురళీ నాయక్ మరణించడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతపురం జిల్లా గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ ఆర్మీలో పనిచేస్తున్నారు. పాకిస్తాన్తో భారత యుద్ధం అంతకంతకు భీకరంగా మారుతుంది. తొలుత ఉగ్రదాడి, ఆ తర్వాత కవ్వింపు చర్యలకు దిగిన పాక్ యుద్ధానికి కారణం కాగా పాక్ తగిన రీతిలో బుద్ధి చెప్పేందుకు భారత యుద్ధ తీవ్రతను పెంచేస్తుంది. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో దేశ రక్షణ విధులలో నిమగ్నమైన తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. పాక్ జరిపిన కాల్పులలో మురళి మృతి చెందినట్లుగా అధికార వర్గాలు ధృవీకరించాయి. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గడ్డం తండా పంచాయతీ పరిధిలోని కల్లితండా మురళీ నాయక్ స్వస్థలం. కల్లితండానే అయినా అదే జిల్లా పరిధిలోని సోమందేపల్లి మండల పరిధిలో నాగినాయని చెరువు తండాలో పెరిగారు. సోమందేపల్లి విజ్ఞాన పాఠశాలలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. విద్యాభ్యాసం తర్వాత భారత సైన్యంలో చేరిన మురళీ నాయక్ గురువారం నాటి పాక్ చొరబాటుదారులను అడ్డుకునే ఆపరేషన్లో పాలు పంచుకున్నాడు. ఈ క్రమంలోనే పాక్ వైపు నుంచి దూసుకువచ్చిన కాల్పులలో మురళీ నాయక్ వీరమరణం పొందారు. శుక్రవారం ఉదయం మురళీ నాయక్ మృతిని ధృవీకరించింది. అదే విషయాన్ని మురళీ కుటుంబానికి కూడా చేరవేశారు. ఈ వార్త విన్న వెంటనే మురళీ కుటుంబం కుప్పకూలిపోయింది. రేపు మురళీ పార్థివ దేహాన్ని ఆయన స్వగ్రామం అయినటువంటి కల్లితండాకు చేర్చనున్నట్లుగా సమాచారం. మురళీ మరణ వార్తతో ఆయన స్వగ్రామంలోనే కాకుండా ఏపీ వ్యాప్తంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయం తెలిసిన వెంటనే టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వీర జవాన్ మరణానికి సంతాపం తెలుపుతూ ఒక ప్రకటన విడుదల చేశారు. యుద్ధంలో మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని ఆ సంతాపంలో చంద్రబాబు పేర్కొన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ మురళికి నివాళి అర్పించిన బాబు మురళీ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. జనసేనాని deputy cm pawan kalyan, మంత్రి నారా లోకేష్లు కూడా మురళి వీరమరణంపైన సంతాపం తెలుపుతూ ప్రకటనలు జారీ చేశారు. పాకిస్తాన్ ఇండియాలోని 15 నగరాలలో దాడులు చేస్తుంటే భారత్ పాక్లోని 9 నగరాలలో దాడులు చేస్తోంది. పాకిస్తాన్ 50కి పైగా డ్రోన్లను భారత్ పైకి ప్రయోగించింది. అయితే భారత్ దగ్గర S-400 అనే మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. అందువల్ల దీని ద్వారా భారత్ పాకిస్తాన్ నుంచి వస్తున్న మిసైల్స్ ని అడ్డుకుంటుంది. అలాగే డ్రోన్లను కూడా అడ్డుకుని నాశనం చేస్తుంది. అందువల్ల పాకిస్తాన్ ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు ఎవరికి ప్రాణ నష్టం కలగలేదని, ఎక్కడ ఆస్తి నష్టం జరగలేదని భారత రక్షణ శాఖ స్పష్టం చేసింది. దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.